జై శ్రీరామ్ అండి అందరికీ. భగవంతుడు నోరిచ్చిండు కదా అని నోటికొచ్చిన అడ్డమైన మాటలు మాట్లాడకూడదు. ఆ భగవంతుడు ఇచ్చిన నోరునే మనం వాడుకుంటూ ఆ నోటితోటి పిచ్చి పిచ్చి ప్రేలాపనలు పేలితే ఒక్కసారి భగవంతుడికి మండితే పుట్టించిన మనల్ని ఎంతసేపు పట్టదు కాలు కిందేసి తొక్కేయడానికి. అర్థమైందా? అరే కొంచెమన్నా సెన్స్ ఉండాలి నిజంగా. మనం అంటే మనం అనుకుంటే మనం పుట్టామా? మనం అనుకున్నప్పుడు మనం చచ్చిపోతామా? ఏం మాట్లాడతారు అంటే దేవుడు ప్రమేయం లేకుండానే, దేవుడు మన వెనక లేకుండానే, దేవుడు మనల్ని నడిపించకుండానే మనకి కాళ్ళు వచ్చేసినాయి, చేతులు వచ్చేసినాయి, మొహం వచ్చేసింది, మాటలు వచ్చేసినాయి, అన్నీ మన ఒంట్లో అవయవాలన్నీ సక్కంగా పనిచేస్తున్నాయి. మనం ఏది స్టార్ట్ చేస్తే అది ఒక రేంజ్లో ఎగిరిపోతుంది. మరి అసలు ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత పది మందికి చెప్పాల్సిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నువ్వు చెప్పదలుచుకుంటే దేవుడి గురించి మంచిగా చెప్పు, లేదంటే నోరు మూసుకొని కూర్చోవాలి. అంతేగాని నోటికొచ్చిన అడ్డమైన ప్రేలాపనలు పేలుతాను అనుకుంటే ఇక్కడ భక్తులు ఎవ్వరూ రెడీగా లేరు ఆ ప్రేలాపనలను వినడానికి, సమర్థించడానికి. ఎందుకు నాకు ఇంత కోపం వస్తుంది, ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నానంటే నేను రెండు మూడు రోజుల నుంచి చూస్తున్నాను. ఇంకా నాకు కూడా అసలు మాట్లాడాలి అని అనిపించింది. మొన్న జరిగిన ఈవెంట్లో రాజమౌళి, నేను గారు అని కూడా సంబోధించదలుచుకోవట్లేదు, ఎందుకంటే నాకు ఉన్న రెస్పెక్ట్ పోయింది. ఒకటే అడుగుతాను ఈ రాజమౌళిని, సో మీరు సినిమా తీస్తూ తీసుంటారు కదా, ఫస్ట్ టైం మీరు ఏ సినిమా అయితే స్టార్ట్ చేశారు, ఎందుకంటే నాకు మీ గురించి తెలుసుకోవాలన్నంత ఇంట్రెస్ట్ కూడా ఏం లేదు, మొన్న మీరు అన్న మాటకు పోయింది మొత్తం కూడా. మీరు ఏదైతే ఫస్ట్ సినిమా స్టార్ట్ చేసి ఉంటారో అప్పుడు దేవుడు దగ్గర దండం పెట్టుకోకుండానే, దేవుడి గుడికి వెళ్ళకుండానే, అలానే మంచి ముహూర్తాలు ఏవో చూసుకోకుండానే, మంచి రోజు చూసుకోకుండానే స్టార్ట్ చేశారా? నిజం చెప్పండి, నిజం చెప్పండి. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోకుండా, అలానే ఒక గుడికి వెళ్ళకుండా, గుళ్ళో దండం పెట్టుకోకుండా, ఫస్ట్ టైం నేను ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాను సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మీరు దండం పెట్టుకోకుండానే మీరు ఈ సినిమా కెరియర్లోకి దిగారా? ఒకసారి గతం తెలుసుకోండి ఫస్ట్. మీ నాన్నగారు భక్తులు కాబట్టే ఆయన స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత కూడా హనుమాన్ వెనకాల ఉండి నడిపిస్తున్నాడు అని ఎంతో ప్రేమగా అభిమానంగా దేవుడి మీద ఉన్న విశ్వాసంతో మాట్లాడితే తర్వాత వెళ్ళిన మీరు మీ తల్లిదండ్రులకు ఏం రెస్పెక్ట్ ఇచ్చినట్టండి? పైగా స్టార్టింగ్ స్టార్టింగ్ మాటలు, నాకు దేవుడు అంటే నమ్మకం లేదు. మరి ఎందుకయ్యా సినిమాల్లో దేవుళ్ళను ఉపయోగించుకుంటావు? నమ్మకం లేనప్పుడు దేవుడు, మరి దేవుడు నీకేం పని, నీకేం అవసరం అంటే పక్కనోళ్ళ ఇదేంటి డెవోషనల్ తోటి నువ్వు వాడుకుంటున్నావా? దేవుడి మీద భక్తున్నోళ్ళని డబ్బుల కోసం రప్పించుకుంటున్నావా? భక్తితో కాకుండా నీ సినిమాల్లో ఎన్ని సినిమాల్లో నువ్వు దేవుళ్ళని ఉపయోగించుకోలేదు ఒకసారి ఆలోచించు. ఎన్ని సినిమాల్లో భగవంతుడిని నువ్వు ఉపయోగించుకోలేదు, ఎన్ని క్యారెక్టర్ ఆర్టిస్టులని నువ్వు అందులో పెట్టలేదు భగవంతుడి వేషధారణల్లో.
అలాంటి నువ్వు ఈరోజు స్టేజ్ ఎక్కి నీకు ఇంత గొప్ప పబ్లిసిటీ రావడానికైనా, నీకు ఇంత పేరు రావడానికైనా, దేనికైనా రీజన్ భగవంతుడు లేకపోతే నువ్వు అడుగు తీసి అడుగు కూడా వేయలేవు. అలాంటిది నువ్వు ఈరోజు భగవంతుడిని అనగలిగేంత పెద్దోడు అయిపోయినావా? అంటే భగవంతుడి కంటే పెద్దోడువా నువ్వు? నీకు నాకు దేవుడి మీద నమ్మకమే లేదు, అస్సలు నేను నమ్మనే నమ్మను. ఇందాక మా నాన్నగారు అన్నారు, ఆయన ఏం నడిపించినట్టు, ఆయన ఏమున్నట్టు అంటే చూపిస్తాడు, చూపిస్తాడు నూటికి నూరు శాతం నీకు భగవంతుడిని చూపిస్తాడు ఆయన, తెలుస్తుంది. అంటే జనాల విశ్వాసంతో డబ్బుల్ని కాసుకొని నువ్వు సినిమాలు తీస్తున్నావా? అసలు నీ సినిమా హిట్ అవ్వడానికి ఇది ఒక వంక పెట్టుకున్నావా? ప్రమోషన్ ఏదో పెద్ద ఇదిగా నెగిటివ్ వేలో అయినా సరే సినిమాకి ప్రమోషన్ రావాలని కోరుకుంటున్నావా? నువ్వు తీస్తే తీసుండొచ్చు, ఎన్నో గ్రాఫిక్స్ పెట్టుండొచ్చు, ఎంతో చేసుండొచ్చు, కానీ ఇక్కడ భగవంతుడికి సంబంధించి భక్తులు నీ సినిమా థియేటర్కి రాకపోతే నువ్వు కొట్టిన నువ్వు కట్టిన పేక మేడలన్నీ కొలాప్స్ అయ్యి నీకు నువ్వు ఉన్న చోటుకే కుప్పకూలిపోతాయి. సో అది గుర్తుంచుకోవాలి ఫస్ట్. మనం ఎదగడం అంటే ఊరికనే ఎదగం, భగవంతుడు ఆశీస్సులు లేకుండా మనం ఒక రేంజ్కి రావాలంటే రాలేం. అంతెందుకు అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ వీళ్ళు కూడా అమ్మవారిని అక్కడ దండం పెట్టుకుంటూ ఉంటారు, ఇంట్లో పూజలు చేస్తూ ఉంటారు, ఎన్నో కార్యక్రమాలు స్టార్ట్ చేసే ముందు భగవంతుడిని నమ్ముకొని స్టార్ట్ చేస్తారు. అందుకని భగవంతుడు వాళ్ళని అంత పైకి నిలబెట్టాడు. అంటే మీరు ఇందులో మళ్ళీ కొంతమంది దిగొస్తారమ్మా ఇంకా అసలు డైలాగ్స్ కొట్టడానికి, అంటే మేము భగవంతుడిని పూజించట్లేదా, మేము ఏదో చేస్తున్నాం కదా, మరి మమ్మల్ని ఎందుకు ఎదగనీయట్లేదంటే అది కొంత కొంతమంది అదృష్టాన్ని బట్టి. ఇప్పుడు వీళ్ళ లాంటి వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఇలా ఇప్పుడు వీళ్ళకి అదృష్టం బాగుండబట్టి కళ్ళు నెత్తికెక్కి దేవుడు కనిపించట్లేదు అనమాట. వన్స్ మన గ్రహాల సంచారం తగ్గిపోయినప్పుడు, అప్పుడు మన అదృష్టం అంతా వెనక్కి పోయినప్పుడు ఖచ్చితంగా అప్పుడు దేవుడు కంటికి కనిపిస్తాడు. ఆ రోజు పోయి కుయ్యో మొర్రో నేను ఇలా అన్నాను అలా అన్నాను క్షమించండి అని అంటే దేవుడు ఏం కనకరించడు అనమాట. చేసిన పాపం ఎక్కడికి పోతుంది, మన వెనకాలే తిరుక్కుంటా వస్తుంది అనమాట. సో ఒకళ్ళకి వెళ్ళి మనం ఒక ఏళ్ళు చూపిస్తున్నామంటే నాలుగేళ్ళు మనకెళ్ళి చూపిస్తున్నాయి. మనం దేవుడికి వెళ్ళి అసలు ఆ వేళ్ళు చూపించడానికి కూడా సరిపోము. అసలు ఎంత బాగా ఈవెంట్లో ఉండి అంతమంది ముందు హనుమాన్ని ఆ మాట అనడం ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు అతన్ని సమర్థించే వాళ్ళు ఉంటారా? ఇప్పటిదాకా రాజమౌళి అంటే the great director, మన తెలుగులో ఉండి ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక మంచి పేరు, ఇన్ని భాషల్లో సినిమా తీయగలిగే కెపాసిటీ ఉన్న వ్యక్తి అని చాలా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు చాలామంది కూడా. ఈ ఒక్క మాటతోటి అతని మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం పోయిందనమాట. సో ఏ విధంగా దేవుడు కంటికి కనిపించట్లేడో మరి నాకైతే అర్థం కాలేదు. మరి సినిమాల్లో వాడుకోవచ్చా? మరి అదే దేవుళ్ళ గురించి, దేవుడు క్యారెక్టర్స్ గురించి, వాటి గురించి వీటి గురించి సినిమాల్లో మాత్రం తెగ ఇది చేస్తారు, పబ్లిసిటీ చేస్తారు. కానీ తీరా వచ్చేసరికి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకోవడానికి కూడా టైం దొరకనంత బిజీలో ఉంటారనమాట. సో ఇలాంటి వాళ్ళు ఉండబట్టే కదా జనాలకి ఇంకా అసలు చాలా చిరాకు వస్తుంది ఫస్ట్.
నిజంగా ఫ్రెండ్స్, నాకైతే హనుమంతుడిని అలా అనడం అయితే అస్సలు నచ్చలేదన్నమాట. మనం చూసుంటాము జై హనుమాన్ సినిమా రీసెంట్గా తీసింది. రీసెంట్గా అంటే రీసెంట్గా ఏం కాదులేండి, వన్ ఇయర్ పైనే అవుతుంది. సో చాలా బాగా తీశారనమాట. అసలు ఆ సినిమా చూస్తున్నంతసేపు గూస్ బంప్స్ అయితే వచ్చాయన్నమాట. అంతగా మనం ఆ సినిమాలో ఇన్వాల్వ్ అయిపోయాము. రీసెంట్గా వచ్చిన నరసింహ సినిమా కూడా ఎంత బాగుందండి. నిజంగా నరసింహ సినిమా చాలా బాగుంది. దేవుడు అవతారంలో ఏడు సిరీస్లు అయితే తీయబోతున్నారు. అసలు ఒకటే ఇంత పాపులర్ అయిపోయిందంటే నెక్స్ట్ వచ్చే సిరీస్లు అన్నీ కూడా ఎంత పాపులర్ అవుతాయి. అది గ్రాఫిక్స్ అలా కార్టూన్ తీ అయినా సరే మనకి ఎంత దేవుడి మీద ఉన్న భక్తితోటి ఒక సినిమాని మనం గెలిపించగలిగామన్నమాట. అలాంటిది ఈ మహానుభావుడు ఇలాంటి మాటలు మాట్లాడి నిజంగా ఇలాంటి సినిమా చూడడం అవసరమా? నిజంగా నేను మీ అందరిని అడుగుతున్నా, ఇలాంటి సినిమా మనకి చూడడం అవసరమా? వీళ్ళు ఎన్ని భాషల్లో వదిలితే మనకెందుకు, ఎన్ని దేశాల్లో వదిలితే మనకెందుకు, ఎన్ని ప్రాంతాల్లో వదిలితే మనకెందుకు? మన దేవుణ్ణి అవమానించినందుకైనా, తిరిగి ఇంతవరకు క్షమాపణలు చెప్పకుండా ఉన్నందుకైనా మనం ఆ సినిమాని బైకాట్ చేయాలి. నిజంగా చాలామందికి నేనైతే ఇదే చెప్తానన్నమాట, ముందు ఆ సినిమాని బైకాట్ చేయండి. అతను క్షమాపణ చెప్పినా ఇంకోసారి నోరు జారకుండా ఉండేలాగా బుద్ధి వస్తే చాలా బాగుంటుందండి. అసలు ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఇదేందండి అసలు? హిందువుల మీద పడిపోయి, హిందూ దేవుళ్ళ మీద పడిపోయి ఇలా పిక్కొని తింటున్నారు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. అంతా ఏంటంటే ఏం మాట్లాడం కదా, సైలెంట్గా ఉంటాం. మన దేవుళ్ళనంటే మనకెందుకు, అసలు మనకి నొప్పే రాదు కదా మన దేవుళ్ళనంటే. ఇది అవతలలో పేరుకుపోయిందనమాట. ఈ నమ్మకం అనేది మనం ఎవరం ముందుకు పోము అనే నమ్మకం వాళ్ళలో పేరు పేరు పోయిందనమాట. సో ఆ పేరుకుపోయిందంట పెకిలించేసేయాలి మనం. నిజంగా ఆ పేరుకుపోయిన గబ్బు మొత్తం పెకిలించేసేయాలి. అప్పుడు కానీ మనం ప్రశాంతంగా ఉండలేమన్నమాట. సో నేనైతే అందరికీ చెప్తున్నాను, నిజంగా అలాంటి సినిమాలని అలాంటి వాళ్ళని బైకాట్ అయితే చేసేయండి. ఇదనే కాదు, ఇక ముందు అతను తప్పు అతను తెలుసుకోకుండా క్షమాపణ చెప్పినంత కా చెప్పనంత కాలం మీరు ఏ సినిమా వచ్చినా అతని వైపు నుంచి మీరు పోవద్దు, సినిమా హాల్లో చూడొద్దు, ఆ సినిమాని బైకాట్ చేసేయండి. హీరో ఎంత పెద్ద హీరో అయితే మనకెందుకు, హీరోయిన్ ఎంత పెద్ద హీరోయిన్ అయితే మనకెందుకు, మన దేవుణ్ణి అవమానించిన తర్వాత వీళ్ళంతా మనకెందుకండి. సో కాబట్టి అందరూ పోకుండా ఉంటే తల బిరుసు తగ్గిపోయి, తలకెక్కిన అహంకారం తగ్గిపోయి, కళ్ళు నేల మీదకి వచ్చి అప్పుడు మళ్ళీ మొదటిసారి ఎలా అయితే దండం పెట్టుకున్నారో దేవుడికి, అలానే దేవుడికి దండం పెట్టుకున్నప్పుడు అది కూడా ఆ దేవుడు కరుణిస్తే అప్పుడు మనం యాక్సెప్ట్ చేద్దాం. సో అప్పటిదాకా యాక్సెప్ట్ చేయొద్దు. వీళ్ళనే కాదు, చాలామంది హిందూ వ్యతిరేకులు ఈ రకంగా మాట్లాడుతుంటే మనం యాక్సెప్ట్ చేస్తే మాత్రం ఇంక ఇలాంటి వాళ్ళు పెరిగిపోతారు. ఎవ్వరూ యాక్సెప్ట్ చేయకుండా ఎదురు తిరిగితే ఇలాంటి వాళ్ళు తగ్గిపోతారు. కాబట్టి మన ఐకైతే ఐకమత్యమే మహాబలం అన్నట్టు, సో మనందరం ఐకమత్యంగా ఉంటే ఇలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా ఈజీగా కొమ్ములు ఉంచేయగలం అనమాట. సో కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, ఇలా మాట్లాడిన వాళ్ళ సినిమా బైకాట్ చేసేద్దాం.
సో మీరందరూ ఏమంటారు? ఖచ్చితంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.